తరపున, వీడీసీ తరపున, అధికారుల తరపున, నాయకుల తరపున మేము మా పాలకవర్గం సన్మానం చేసుకోవడం జరిగింది. వారికి మాకు సన్మానం చేసిన దానికి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ ఐదు సంవత్సరాల్లో మా గ్రామానికి చాలా నిధులు తీసుకొని వచ్చి అభివృద్ధి పథకంలో ముందు ఉంచినాము. ఇక ముందు కూడా ఏ సర్పంచ్ వచ్చినా కానీ పార్టీలకు అతీతంగా పనిచేసి గ్రామాభివృద్ధిని ముందు జాడలో ఉంచుతారని ఆశిస్తున్నాను. గత పది సంవత్సరాల నుంచి నేను కొండాపూర్ గ్రామ పంచాయతీకి సర్పంచ్గా పనిచేయడం జరిగింది. చాలామైన లోటుపాట్లు జ ఉండడం ఉంటాయి సహజం. కానీ వాటిని వాటిని అధిగమించి ముందుకు తీసుకోవడం జరిగింది. ఇన్ని రోజులు మా గ్రామంలో కుల మతాలు అతీతంగా అందరినీ కలుపుకుంటూ పోతూ అభివృద్ధి పథకంలో ముందుకు పోయినాము. ఇక ముందైనా ఎవరు వచ్చినా కానీ గ్రామ పంచాయతీ యొక్క అభివృద్ధి చూడాలా కానీ కులమో మతమో అని విభజించి పాలించొద్దని ఆశిస్తున్నాను. జై తెలంగాణ, జై హింద్. ఈ పది సంవత్సరాలు నాకు పదవి ఇచ్చిన దానికి మా గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు.
అంతే. జై హింద్.